ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 అమ్మవారి యొక్క సప్తమ శక్తి స్వరూపం యాకిని స్వరూపం, యాకిన్యంబ. ఈ యాకిన్యంబ స్వరూపం ఎలా ఉన్నది? నూట తొమ్మిదో శ్లోకం, నూట పదో శ్లోకంలో పూర్వార్థం. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి. నూట తొమ్మిదో శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థం అయిపోయింది. నూట పదో శ్లోకంలో పూర్వార్థం. సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి, సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి. ఇవి ఈ మంత్రాలు, ఏడు మంత్రాలు. ఈ సప్త మంత్రాలు కూడా యాకిన్యంబ అమ్మవారి స్వరూపాన్ని తెలుపుతున్నాయి. సహస్రదళ పద్మస్థ, సహస్రదళం అంటే వెయ్యి రేఖ వెయ్యి రేఖలు, వెయ్యి రేకులు అంటే సహస్రదళాలు. ఆ రేఖలు ఉన్నటువంటి పద్మం ఏంటండి? సహస్రార చక్రం. సహస్రార చక్రంలో అమ్మవారు ఉంటారు. అదే మణిద్వీపంగా భావిస్తాం మనం. ఆజ్ఞాచక్రంలో ఉండేటటువంటి జీవాత్మ, సహస్రార చక్రంలో పరమాత్మ, ఇక్కడ పరమేశ్వరి. అలాంటి అమ్మవారి విశేషాన్ని చెప్తున్నారు. సహస్రదళ పద్మస్థ, బ్రహ్మరంధ్రం సహస్రదళ పద్మం అంటారు ఇక్కడ బ్రహ్మరంధ్ర స్థానం. అందులో యాకిన్యంబ అమ్మవారు ఉన్నారు. ఎలా ఉంటారు? సర్వవర్ణోపశోభిత, సర్వవర్ణ ఉపశోభిత. ఇంతకుముందు చెప్పినటువంటి శక్తి స్వరూపాలు వివిధ వర్ణాల్లో ఉన్నాయి. ఇప్పుడు అన్ని వర్ణాలు యాకిన్యంబ అమ్మవారిలో ఉన్నాయి. సర్వవర్ణ ఉపశోభిత, సర్వవర్ణోపశోభిత.
సర్వాయుధధర, అలాగే ఆయుధాలు కూడా అన్ని ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి చేతిలో అన్ని ఆయుధాలు ఉన్నాయి, సర్వాయుధాలు. సర్వ ఆయుధధర, అన్ని ఆయుధాలు ధరించి ఉన్నారు. శుక్ల సంస్థిత, శుక్ల సంస్థిత అంటే సప్త ధాతువులు ఉన్నాయి కదా శరీరంలో, సప్తధాతువులు స్త్రీ పురుషుల శరీరాల్లో సప్తధాతువులు ఉంటాయి. ఆ సప్తధాతువుల్లో ప్రత్యేకంగా శుక్ల సంస్థిత, శుక్ర శోణిత రెండు కూడా సంతానోత్పాదక ద్రవ్య పదార్థాలు. పురుషుల్లో ఉండేది శుక్రం, స్త్రీలలో ఉండేది శోణితం. రెండు ఆ రెండు ధాతువులకు అమ్మవారే శక్తినిచ్చారు. అమ్మవారి శక్తి లేకపోతే వంశోద్ధరణ అంటే వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలగదు. కారణం శుక్రశోణితాలకు అమ్మవారి శక్తి ఉన్నది. సప్తధాతువుల్లో అమ్మవారు అంతర్గతంగా ఉన్నారు శక్తి రూపంలో. అందుచేత ఏం చెప్పారు ఇక్కడ? శుక్ల సంస్థిత, సప్తధాతువుల్లో శుక్ల అంటే దాన్నే రలయోరభేద అంటారు. శుక్ల శుక్ర ఒకటే, అందులో అన్న ఉన్నారు. సర్వతోముఖి, సర్వతోముఖి ఇంతకుముందు వరుసగా అమ్మవార్ల గురించి చెప్పేటప్పుడు ఏకవదన, వదనద్వయ, వదనత్రయ ఇలా చెప్పారు. ఇక్కడ సర్వ సర్వతః ముఖి, సర్వతోముఖి, అంతటా అమ్మవారి ముఖాలున్నాయి, సర్వతోముఖి. ఇప్పుడు నూట పదో శ్లోకంలో మొదటి నామం ఏమిటి? సర్వోదన ప్రీత చిత్త, సర్వ ఓదన ప్రీత చిత్త, సర్వ ఓదన ప్రీత చిత్త. ఓదనం అంటే ఏమిటండి? అన్నం. ఇంతకుముందు హరిద్రాన్నం, దధ్యోదనం, అలాగే గుడాన్నం, పాయసం ఇలాంటి పదార్థాలని కూడా చెప్పారు. ముద్గర, ముద్గ ప్రసాదం, ముద్గాన్నం ఇలాంటివన్నీ కాకింజంబ లాకింజంబ స్వరూపాలకు నైవేద్యంగా పెడతారు పెడతారు. అవి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ అమ్మవార్లకు అని చెప్పారు. ఇక్కడ యాకింజంబ అన్ని స్వరూపాలు కలిసి ఉన్నటువంటి స్వరూపం. ఈ సప్తమ శక్తి స్వరూపం ఆరుగురు అమ్మవారి యొక్క రూపాలు కలిగి ఉంటారు. ఆరుగురు అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి. ఆరుగురు అమ్మవార్లకు చెప్పేటటువంటి చేసేటువంటి నివేదన పదార్థాలు ఇక్కడ అమ్మవారికి ఇస్తారు. ఆరుగురు అమ్మవార్లు ఏ వర్ణాల్లో ఉన్నారో ఆ వర్ణాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆరుగురు అమ్మవార్లు ఎటువంటి స్వరూపాలతో ఉంటారో, వాడి చేతిలో ఏ ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నీ ఇక్కడ యాకిన్యంబ స్వరూపంలో ఉన్నాయి. అంటే మూలాధార చక్రం నుంచి వరుసగా మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, ఈ ఆరు చక్రాల్లో ఉన్నటువంటి ఆరుగురు అమ్మవార్ల యొక్క స్వరూపాలు సహస్రార చక్రంలో ఉన్నటువంటి యాకిన్యంబ స్వరూపంలో ఉన్నాయి.
సర్వ ఓదన ప్రేతచిత్త, ఏ పదార్థం చెప్పినా కూడా చేసినా కూడా అమ్మవారికి విశేషమైనది. సర్వోదన ఓదన, సర్వ ఓదన సర్వోదన, సర్వ ఓదన ప్రేతచిత్త, సర్వోదన ప్రేతచిత్త, అన్ని పదార్థాలు అమ్మవారికి చాలా ఇష్టమైనవి. ఎవరు ఈ అమ్మవారు? యాకిన్యంబా స్వరూపిణి, యాకిని అంబా స్వరూపిణి, యాకిని అంబా స్వరూపిణి, యాకిన్యంబా స్వరూపిణి. అటువంటి విశేషమైన నామాలు మనకి నూట తొమ్మిది రెండు పూర్వార్థం ఉత్తరార్థం, నూట పది పూర్వార్థం, నూట పది పూర్వార్థం, నూట తొమ్మిది పూర్వార్థం ఉత్తరార్థం. అంటే ఒక శ్లోకం పైన ఇంకొక శ్లోకార్థం. నామాలని బీజాక్షరాలతో సమన్వయం చేసి జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రదళ పద్మస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవర్ణోపశోభితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాయుధధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుక్లసంస్థితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వతోముఖ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోదన ప్రీతచిత్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యాకిన్యంబా స్వరూపిణ్యై నమో నమః. సర్వేభ్యః సప్తశక్తి స్వరూపాణం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.